రాత్రి కీర్తనలు జూలై ముప్పై ఒకటి. నీ భక్తులు నిన్ను స్నుతించుదురు. డొట్ ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. కీర్తన ఒకటి నాలుగు ఐదు పది మెనస్ పన్నెండు. దేవుని పరిశుద్ధులందరును రాజ్యము గూర్చి ప్రకటించు మన దేవుని నామమును ఘనపరచు ప్రత్యేక హక్కును కలిగియున్నారని ప్రవక్త తెలియజేస్తున్నాడు. ప్రస్తుతం దేవుని ఈ మాటలు నెరవేర్చున్నట్లు తెలుస్తోంది. డొట్ ప్రభువు తన పరిశుద్ధులు అందరి దృష్టికి ప్రస్తుత కాల సత్యమును తీసుకుని వస్తున్నట్లు తెలుస్తోంది. డొట్ ఈ నిశ్చయతతో వారి మార్గములందు దీని వెలుగును కలిగియుండి ఆయన యొక్క యుగముల గొప్ప ప్రణాళికయందలి జ్ఞానము ద్వారా మన దేవుని మహిమకరమగు గుణాతిశయములను అందరికీ స్పష్టముగా వ్యక్తమగును. అంతేకాక ప్రభువు తన పరిశుద్ధులందరిలోనూ ఆయన నామమును మహిమపరచుటకు ఇతరులకు సత్యము చెప్పుటకు కావసిన శక్తిని ఉంచియున్నాడని తెలుస్తోంది. డొట్ ఆయన కొందరికి ప్రసంగించు నేర్పును దానిని ఉపయోగించు అవకాశమును కల్పించి ఈ విధముగా ఆయనకు స్తుతులు చెప్పునట్లు దయచేసెను. డొట్ కొందరికి వ్యక్తిగత సంభాషణల ద్వారా ఆయన రాజ్యము గూర్చి చెప్పుటకు మరియు ఆయన మహిమకరమైన ఘనతను చెప్పునట్లు వినగలిగిన చెవులు గలవారికి ఆయన ప్రణాళికలను తెలియనట్లు చేయు నేర్పును దయచేసెను. డొట్ ఇంకను కొందరికి వ్రాత ప్రతులను ముద్రించి పంచడం ద్వారా ఆయన సందేశములను ప్రకటించు నేర్పును దయచేసెను. డొట్ కొందరికి ఈ విధమైన అన్ని రకాల పద్ధతులను ఉపయోగించి మోషే మరియు గొర్రెపిల్ల పాటను పాడు అవకాశములను దయచేసియున్నాడు. ప్రస్తుత కాలములో ప్రభువు యొక్క పరిశుద్ధుల గుంపులో లేనివారు ఆయన మంచితనము తెలుసుకొనలేరు. కొట్ మరియు వినగలిగిన చెవులు గలిగిన వారందరికీ గొప్ప సంతోషమునిచ్చు మంచి సువార్తను చెప్పుటకు వారికి కోరిక ఉండదు. ఎవరైతే సందేశములను ప్రకటించుట యందు అధికమైన దృఢ సంకల్పము మరియు ఉత్సాహమును కలిగియుందురో వారు నిశ్చయముగా వారి సొంత హృదయాలలో మరియు అనుభవములలో ఆశీర్వాదము కలిగియుందురు మరియు ప్రేమలో, జనములో, కృపలో అభివృద్ధి చెందుదురు. రీప్రింట్ రెండు వేల ఏడు వందల పద్నాలుగు.
నమస్కారం. ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం ఆ, కీర్తనలు నూట నలభై ఐదవ అధ్యాయం చూస్తున్నాం. ముఖ్యంగా పది నుంచి పన్నెండవ వచనాలు.
అవును, దానిమీద ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానం కూడా ఉంది కదా.
నిజమే. అసలు దేవుని రాజ్యం గురించి, ఆయన శక్తి గురించి విశ్వాసులు ఎలా మాట్లాడాలి, ఎలా ప్రకటిస్తారు అనే దానిమీద ఈ భాగం ఆ, దృష్టి పెడుతుంది.
సరిగ్గా చెప్పారు.
అంటే ఈ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడానికి విశ్వాసులకు దేవుడు ఎలా శక్తినిస్తాడు, దాని ప్రాముఖ్యత ఏంటి అని కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
అవును, ముఖ్యంగా దేవుని మహిమను ప్రకటించడంలో విశ్వాసుల పాత్ర ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం.
సరే, ఆ వ్యాఖ్యానం చూడండి. మొదట్లోనే ఒక మంచి పాయింట్ చెప్తోంది. ఏంటంటే దేవుని గురించి, ఆయన రాజ్యం గురించి మాట్లాడే అవకాశం కేవలం మ్, కొంతమందికే పరిమితం కాదు.
అవునా?
అవును, ఆయన పవిత్రులందరికీ, అంటే విశ్వాసులందరికీ ఇచ్చిన ఆధిక్యత అన్నమాట.
ఆ అంటే ఇదొక రకంగా అందరికీ పిలుపులాంటిదా?
ఖచ్చితంగా. అంతేకాదు, వారికి వర్తమాన సత్యం, అంటే ఆ కాలానికి అవసరమైన ప్రత్యేకమైన అవగాహన అందుతుందని కూడా చెప్తోంది.
వర్తమాన సత్యం అంటే ఏమిటంటారు దాన్ని?
అంటే బహుశా దేవుని ప్రణాళికలు, ఆయన స్వభావం గురించి ఎప్పటికప్పుడు అవసరమైన లోతైన జ్ఞానం అనుకోవచ్చు. అది వాళ్లకు మార్గం చూపుతుంది, దేవుణ్ణి ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుందన్నమాట.
ఓకే, ఇది కేవలం తెలుసుకోవడానికేనా, లేక దీనికి ఇంకేమైనా ఉద్దేశ్యం ఉందా?
ఆ అక్కడే అసలు విషయం ఉంది. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ వర్తమాన సత్యం అనేది కేవలం వ్యక్తిగత జ్ఞానం కోసం కాదు.
కాదా?
కాదు. దేవుని స్వభావాన్ని, ఆయన యుగయుగాల గొప్ప ప్రణాళిక అనంటారు చూడండి, దాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఎందుకంటే ఆ అవగాహన సహజంగానే మ్, దాన్ని ఇతరులతో పంచుకోవాలనే కోరికను కలిగిస్తుంది.
అలాగా, అంటే ఆటోమేటిక్గా వస్తుందా ఫీలింగ్?
అవును, దేవుడు తన మహిమ కోసం ఆ సత్యాన్ని ఇతరులకు చెప్పడానికి ప్రతి విశ్వాసిని వాడుకుంటాడని, శక్తినిస్తాడని ఆ వ్యాఖ్యానం సూచిస్తోంది.
మరి అందరూ ఒకేలా పంచుకుంటారా? అంటే అందరూ స్టేజ్ ఎక్కి మాట్లాడతారా, ఎలా?
లేదు లేదు, అక్కడే ఆసక్తికరంగా ఉంటుంది. అందరి దారులు ఒకేలా ఉండవని ఆధారం స్పష్టం చేస్తోంది. కొంతమందికి చూడండి, బహిరంగంగా బాగా మాట్లాడే శక్తి ఉంటుంది, వాక్చాతుర్యం అంటాం కదా.
ఆ అవును.
వారు అవకాశాన్ని వాడుకుంటారు. మరికొందరుంటారు, వాళ్ళు వ్యక్తిగత సంభాషణలో చాలా నేర్పుగా ఉంటారు.
అంటే వన్ టు వన్గా?
అవును, ప్రశాంతంగా దేవుని రాజ్యం గురించి, ఆయన ప్లాన్స్ గురించి వినడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళతో మాట్లాడగలరు.
అంటే పెద్ద సభలో చెప్పడం ఎంత ముఖ్యమో మన పక్కనున్న స్నేహితుడితో చెప్పడం కూడా అంతే ముఖ్యమంటారా?
ఖచ్చితంగా. ఆధారం అదే నొక్కి చెప్తోంది. ఇంకా కొందరు మ్, ప్రింట్ చేసిన మెటీరియల్స్ పంచిపెట్టడం ద్వారా కూడా చేయవచ్చని సూచిస్తోంది.
పుస్తకాలు, కరపత్రాలు లాంటివా?
అవును, అలాంటివి. అంటే ఎవరి బలాన్ని బట్టి, ఎవరికున్న అవకాశాన్ని బట్టి వాళ్ళు ఆ పని చేయొచ్చన్నమాట. కొంతమంది ఇవన్నీ కలిపి కూడా చేస్తారేమో.
ఓ.
దాన్ని ఆధారం మోషే మరియు గొర్రెపిల్ల పాట పాడటం అనే ఒక మాటతో పోలుస్తుంది. బహుశా అది పాత కొత్త నిబంధనల సత్యాలను కలిపి ప్రకటించడాన్ని సూచిస్తుందేమో.
ఆ ఇది చాలా బాగుంది. అంటే కేవలం ఏం చెప్పాలి అనేదే కాదు, ఎలా చెప్పాలి అనే దాంట్లో కూడా ఇంత వెరైటీ ఉందన్నమాట. మరి ఎందుకు చెయ్యాలిదంతా? కేవలం బాధ్యత అనుకోవాలా?
లేదు, బాధ్యత కంటే లోతైనది అనిపిస్తుంది. వ్యాఖ్యానం ప్రకారం అసలు మోటివేషన్ ఎక్కడ్నుండి వస్తుంది అంటే దేవుని మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆ మహిమను స్వయంగా తెలుసుకోవడం నుండే.
అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ నుండా?
అవును. ఆ అనుభవం ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే అది వినడానికి సిద్ధంగా ఉన్న వాళ్లతో ఆ మంచి వార్తను పంచుకోవాలనే బలమైన, సహజమైన కోరికను పుట్టిస్తుంది. ఇది బలవంతంగా చేసేది కాదు, లోపల నుండి వచ్చేది.
నిజమే. ఇంకా మీరిందాక అన్నారు కదా, ఈ ప్రకటించే పనికి వ్యక్తిగత ఎదుగుదలకు మధ్య కూడా సంబంధం ఉందని.
అవునవును, అది చాలా ముఖ్యమైన పాయింట్. ఎవరు ఈ సందేశాన్ని ప్రకటించడంలో ఎక్కువ ఉత్సాహం చూపిస్తారో, ఆసక్తిగా చేస్తారో వారే తమ హృదయాల్లో, అనుభవాల్లో ఎక్కువ ఆశీర్వాదం పొందుతారట.
ఎలాగంటారు?
అంటే వాళ్ళు కృపలో, జ్ఞానంలో, ప్రేమలో ఎక్కువగా ఎదుగుతారని ఆ వ్యాఖ్యానం స్పష్టంగా చెప్తుంది. అంటే మనం పంచుకోవడం వల్ల ఇతరులకే కాదు, మనకు కూడా మేలు జరుగుతుంది. మనల్ని కూడా అది డెవలప్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ ఆధారం ఏం చెబుతోందంటే దేవుని రాజ్యాన్ని, ఆయన ప్లాన్స్ని అర్థం చేసుకోవడం అనేది మనస్సులో పెట్టుకునే విషయం కాదు.
కాదు.
అది బయటకు రావాలి. ఆ అవగాహనను ఇతరులతో పంచుకోవాలనే కోరికను అది రేకెత్తిస్తుంది. అంతేకాదు, ప్రతి ఒక్కరూ తమకు అందుబాటులో ఉన్న మార్గాల్లో వాళ్లకి నచ్చిన పద్ధతిలో దీన్ని చెయ్యొచ్చు అని ప్రోత్సహిస్తుంది.
నిజమే. ఇది మనల్ని చివర్లో ఒక ముఖ్యమైన ఆలోచన దగ్గరికి తెస్తోంది. చూడండి, ఈ ఆధారం వ్యక్తిగత ఆధ్యాత్మిక ఎదుగుదలను, అంటే కృపలో, జ్ఞానంలో, ప్రేమలో ఎదగడాన్ని ప్రకటించే చర్యతో నేరుగా లింక్ చేస్తోంది.
అవును. మరి ఆ దృష్టితో చూస్తే ఒక వ్యక్తి తన సందేశాన్ని పంచుకోవడానికి ఏ పద్ధతులు ఎంచుకుంటున్నాడు, దానిలో ఎంత ఉత్సాహం చూపిస్తున్నాడు, ఇవన్నీ వారి స్వంత ఆధ్యాత్మిక ప్రయాణం గురించి, వాళ్ళ విశ్వాసం లోతు గురించి ఏం చెప్తాయి? అది ఆలోచించాల్సిన విషయం కదా.
అవును. అంటే బహుశా మనం ఎలా పంచుకుంటున్నామో అదే మన ఎదుగుదలకు అద్దం పడుతుందేమో.
ఏమో, అది లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న.